I'm to go. do go. <laughs> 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 from From <laughs> एंड डीजे दिल्ली गुंडी गुंडाइन ताली

ప్రజా ఉద్యమాలు పోరాటాలు చేయడానికి శంకరబుల్ వ్యవహారాన్ని నిర్ణయించుకుని అందుకనే ఇవాళ ఈ దేశంలో మొత్తం మాటలు తెచ్చనిస్తూ ఉంది ఓపెట్లు కాని చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది అందుకనే అమిత్ షా లేకుంటే మోడీ వీళ్ళు కలిసి ఇవాళ వామపక్షాలు లేకుండా చేయాలని నిలజెండా లేకుండా చేయాలని కుట్ర చేస్తా ఉన్నారు ఏదేమైనా దోపిడి ఉన్నంత కాలం అలాగే మధ్య ధరని దూపుడుగా స్పందం చేయడానికి మనిషిని దోసుకొని వ్యవస్థ కొరకే మరి అత్తరాధి సమాజం కొరకే భూమి కావాలని పేదలకి న్యాయం జరగాలని మూడు బిడ్డ నీడ విద్య వైద్య సౌకర్యాలు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అన్ని అమలు చేయాలనే పోరాట ఉద్యమాలు సాగుతా ఉన్నాయి ఇవాళ ఆహార ఆపరేషన్ పేరుతో చేపట్టినటువంటి మరి ఎన్కౌంటర్లు బోగస్ వెంటనే ఆపాలని శాంతి చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాయి సిపిఐ డిమాండ్ చేస్తూ ఉన్నాయి ఇవాళ పదిహేడో హైదరాబాద్ ఇంకా మరి సామాజిక శక్తులు అలాగే

అంతరాలి సమాజం కొరకు అలాగే సహజ వనరులు అలాగే సంపదంతా కూడా ప్రజలకు అందరికీ చెందాలని దాని గురికే కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం